Hi అండి, శ్రీనివాస నుంచి నేను పార్థని. ఈ సృష్టిలో భగవంతుడు ఒక సత్కార్యం చేసుకొని రమ్మని ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మలో ఆ బొమ్మ తన పని తను చేసుకునేటట్టు ఆ బొమ్మకి ఈ లోకంలో జీవితం ఏర్పరచడానికి కొన్ని అవయవాలను అయితే ఏర్పాటు చేసి పంపించాడు, ప్రాణం పోసి పంపించాడు. మరి ఆ జీవితం మనం సార్థకత చేసుకోవాలి భగవంతుడు ఇచ్చిన దాన్ని అంటే ఆ భగవంతుడు ఏర్పరిచిన ఆ అవయవాల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఆఫ్టర్ ఆల్ మనం ఇంట్లో ఉండే వస్తువుల్ని, ఏసీ కాదు, ఫ్యాన్ కాదు, ఆ ఫోను మన చేతిలో నిత్యం ఉండే ఫోన్నే మనం జాగ్రత్తగా చూసుకుంటాం. స్క్రీన్ గార్డులు వేయించి రకరకాలుగా, అంటే కింద పడితే బద్దలవుతుందేమో అనేసి. అలాంటిది భగవంతుడు ఒక సత్కార్యానికి మనల్ని ఈ భూమి మీదకి చక్కగా ఒక బొమ్మను తయారు చేసి పంపించినప్పుడు మరి మన శరీరంలో ఉన్న అవయవాలు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కదా. మరి అటువంటి ఆ భగవంతుడు ఏర్పరిచిన ఈ అవయవాల్ని ఏ విధంగా పాడవకుండా, అంటే ఏ ఏ కార్యం చేస్తే, ఎలాంటి పనులు చేస్తే ఈ మనలో ఉండే అవయవాలు పాడైపోతాయి, వాటిని మనం ఏ విధంగా జాగ్రత్తగా పదిలంగా చూసుకోవాలి అన్నది నాకు తెలిసి చాలా చిన్నగా క్లుప్తంగా ఈ వీడియోలో వివరిస్తాను. మరి మన ఆరోగ్యం మన చేతిలో ఉంచుకుందామా? పదండి వీడియోలోకి చూద్దాం. మన శరీరంలో భగవంతుడు ఏర్పరిచిన ఈ అవయవాలు ఎలా చెడిపోతాయో తెలియదు మనకి. శరీరంలో కొన్ని ముఖ్యమైన భాగాలు ఉన్నాయి, అవి చెడిపోతే జీవితంలో ఎంతో నష్టం, కోలుకోలేం కదా. వంటప్పుడు ఆ ముఖ్యమైన అవయవాలను ఏ విధంగా మనం పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలి అన్నది ఈ వీడియోలో చూసుకుందాం. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. మరి ఆ కళ్ళే కానీ పాడైతే చీకట్లో మొబైల్ ఎక్కువగా చూడడం వలన ఒత్తిడి, కాలుష్యము, కంటి ఇన్ఫెక్షన్లు, కొన్ని మందులు పడకపోవడం వలన కంట్లో మనకి ఇన్ఫెక్షన్స్ ఏర్పడి కన్ను అయితే చెదురుతుంది. మరి జాగ్రత్తగా ఉండాలిగా. చెవులు చెవులకి హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఎక్కువ శబ్దం వినడము, చెవులో ఇన్ఫెక్షను, చెవులో గులువు పేరుకోవడము, అలాగే స్విమ్మింగ్ వలన నీటి వల్ల ఇన్ఫెక్షన్ ఏర్పడడం వల్ల చెవులు దెబ్బతింటాయి. మరి జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మన శరీరంలోని ఎముకలు, ఆస్టియోపోరోసిస్ అంటే కాల్షియం లోపం వల్ల, పోషకాహారం లేకపోతే, హార్మోన్ లోపం వల్ల, క్యాన్సర్ వంటి వ్యాధులు, ప్రమాదాలు, గాయాల వల్ల ఈ ఎముకలు దెబ్బతింటాయి. శరీరంలో అతి ముఖ్యమైన భాగము మెదడు. మెదడు ఒత్తిడి, తగినంత నిద్ర లేకపోవడము, ఇన్ఫెక్షను, మెదడు క్షీణత, కణితులు, అధిక రక్తపోటు, మెదడుకు రక్తం సరఫరా తగ్గడం వల్ల మెదడైతే పాడవుతుంది. ఉండే ఆహారంలో ఉప్పు శాతము, అధిక రక్తపోటు, ధూమపానము, మధుమేహము, కొలెస్ట్రాలు, ఊబకాయము, మానసిక ఒత్తిడి, వీటన్నిటి వలన గుండె అయితే చెదురుతుంది. కాలేయము, ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడము, మద్యం సేవించడము, హెపటైటిస్, అధిక కొవ్వు, ఫ్యాటీ లివరు, వైరల్ ఇన్ఫెక్షను వల్ల లివర్ తొందరగా దెబ్బతింటుంది. మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఊపిరితిత్తులు, ధూమపానము, ఇన్ఫెక్షను, ఆస్తమా, న్యూమోనియా, బ్రాంకైటిస్, కాలుష్యము, గాయాలు, పోషకాహార లోపము. దీనివల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. కడుపు, ఎక్కువసేపు ఆకలితో ఉంచడము, గ్యాసు, మలబద్ధకము, అజీర్ణము, ఇన్ఫెక్షను, అతిగా తినడం వల్ల ఈ కడుపు అయితే తొందరగా పాడవుతుంది. కిడ్నీలు, నీళ్లు తగినంత తాగకపోవడము, మధుమేహము, అధిక రక్తపోటు, ఉప్పు ఎక్కువగా తీసుకోవడము, కిడ్నీలో రాళ్ళు, ఊబకాయము, కిడ్నీలు తొందరగా దెబ్బతింటాయి. జీర్ణాశయం, ఎక్కువ తీపి పదార్థాలు తీసుకోవడము, కెఫిన్, ఆల్కహాల్ అధికము, ఆహారపు అలవాట్లు, ధూమపానము, కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు. పేగులు, ఎక్కువ కారము, మసాలాలు తినడము, ఇన్ఫెక్షన్స్, పేగుల్లో పురుగులు, క్రానిక్ డిసీజెస్, వైరస్, బ్యాక్టీరియా, కలుషితమైన నీరు, ఆహారం వల్ల తొందరగా పేగులు పాడవుతాయి. మన శరీర అవయవాలు ఆరోగ్యంగా ఉండాలి అంటే సమతుల్య ఆహారము, క్రమం తప్పని వ్యాయామము, పరిశుభ్రత, తగినంత నిద్ర, ఒత్తిడిని తగ్గించుకోవడము, గుండె, మెదడు, కాలేయము, కిడ్నీలు, ఊపిరితిత్తులు వంటి అవయవాలకు ప్రత్యేక శ్రద్ధ అవసరం. శరీరానికి ఎంతో ముఖ్యమైన అవయవాలను జాగ్రత్తగా చూసుకోవడం మన కర్తవ్యము. దీనికోసము నీరు ఎక్కువగా తాగడము, చెడు అలవాట్లకు దూరంగా ఉండటము చేయాలి. సమతుల్యాహారము తీసుకోవాలి. రోజుకు ఏడు లేక ఎనిమిది గంటలు నిద్రపోవడము అవయవాలకు పునర్జీవనానికి అవసరం. ధ్యానము, యోగా చేయడం వల్ల మెదడు, గుండె ఆరోగ్యంగా ఉంటాయి. తప్పదు, మన అవయవాలు ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని నియమ నిబంధనలు ముఖ్యంగా పాటించాలి. మనకి ప్రతి అవయవము చాలా ముఖ్యమైనవి. ఏ ఒక్కటి సరిగా పనిచేయకున్నా మొత్తం శరీరంపై ప్రభావం పడుతుంది. ఏ సమస్య వచ్చినా వైద్యుడిని సంప్రదించండి. మన ఆరోగ్యము మన చేతిలోనే కదా. మన శరీర అవయవాలు ఎలా పరిరక్షించుకోవాలి, ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలో నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సర్వమంగళాని భవంతు. మరొక కొత్త అంశంతో మీ ముందుకి మీ పార్థ.